నెల్లూరు జిల్లా ఉలవపాడు మండలం కరేడు గ్రామంలో వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, కందుకూరు ఎమ్మెల్యే అభ్యర్థి బుర్రా మధుసూదన్ యాదవ్ గెలుపు కోసం మాజీ ఎమ్మెల్సీ, సామాజిక న్యాయ సలహాదారుడు జూపూడి ప్రభాకర్ విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. రామకృష్ణాపురంలో కళాకారుల బృందంతో ప్రచారం ప్రజలను బాగా ఆకట్టుకుంది. తదుపరి కరేడు ఎస్సీ కాలనీలో పాస్టర్ల ఆత్మీయ సమావేశానికి ప్రజలు భారీగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా జూపూడి మాట్లాడుతూ, ప్రజాపాలన కావాలంటే జగనన్నను గెలిపించండి, మనపై పెత్తనం చేసే పెత్తందారితనం కావాలంటే టీడీపీ కోటేయండి. సీఎం జగన్కు వచ్చే ప్రజాదరణ చూడలేక సింగిల్గా పోటీ చేసే ధైర్యం లేక కూటమి పేరుతో జతకట్టారని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
చేస్తే నా వంతుగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయల్ని ఈ రాష్ట్రంలో అక్క చెల్లెమ్మల కోసం వాళ్ళ అకౌంట్లో వేసేసాను. ఒకవేళ నేను బాగు మీకు మంచి చేశానని భావిస్తే మాత్రమే నన్ను ఆదరించండి. నా వల్ల మీ కుటుంబానికి ఎక్కడైనా మంచి జరుగుందని భావిస్తే, మీ పిల్లవాడికి స్కాలర్షిప్ వచ్చినా, మీకు ఒక ఇల్లు వచ్చినా, లేకపోతే రేషన్ వచ్చినా, లేకపోతే మీకు రావాల్సినటువంటి డబ్బులు అనేకమైన అంశాలుగా ప్రభుత్వం ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి ఈ ఐదు సంవత్సరాల్లో నన్ను నేను మీకు డబ్బులు ఇస్తుంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు ఏమన్నాడంటే, రాష్ట్రాన్ని అప్పుల్లోకి తీసుకెళ్ళావు, శ్రీలంకలాగా తయారు చేశావు. అయితే నేను మీకు నమ్మకంగా ఏమన్నా పని చేశాను భావిస్తే మీరు నన్ను ఆశీర్వదించండి. జగన్మోహన్ రెడ్డి గారు మీ ఓటు ఎవరిని అడగల, అడగలేదు. వాళ్ళలాగా పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉన్న నన్ను నమ్మండి, నేను మళ్ళీ కేజీ బంగారు, తర్వాత బెంజ్ కారు, ఏమేం చెప్తున్నారు ఇప్పుడు మూడు గ్యాస్ సిలిండర్లు, తర్వాత ఆడవాళ్ళందరికీ పద్దెనిమిది సంవత్సరాలు వస్తే డబ్బులు, లేకపోతే యాభై సంవత్సరాలు నిండితే డబ్బులు అన్నీ ఇచ్చేస్తాడు. నలభై సంవత్సరాల ఇండస్ట్రీ మొత్తం చూశారు. అరే అసలు ఎవడన్నా నమ్మాలని వాడు ఎవడంటే ఇతను అనుకున్నారు. కొత్తగా వచ్చాడు ఉడతలాగా, నేను కూడా ఉన్న ఎగురుకుంటూ ఎగురుకుంటూ వచ్చాడు సినిమా యాక్టర్. అతని ఉద్దేశం ఏంటని చూస్తే జగన్మోహన్ రెడ్డి గారిని తొక్కాలంట పాతాళ లోకానికి. అతనేమన్నా చెప్తున్నాడంటే అతను పెద్దగా ఏం చెప్పట్లేదు. ముఖ్యమంత్రిని ఈయన చేయండి అంటున్నాడు. మొన్నటిదాకా నన్ను చేయమన్నాడు, ఇప్పుడేమో కుదరదు అనుకున్నాడు, ఇతను చేయమంటున్నాడు. మూడో వ్యక్తి ఇందాక నేను చెప్పాను మా మతమే ఉండాలి, మేము చెప్పిందే అతను కూటమిగా ముగ్గురు తయారయ్యారు. ఒకసారి ఒక మీటింగ్ జరిగింది, తర్వాత కూటమి ఎటుపోయిందో కనబడటం లేదు. వీళ్ళిద్దరు కలిపి ఒక మేనిఫెస్టో తయారు చేశారు. ఆ మేనిఫెస్టో మొత్తం కూడా అబద్ధాల పుట్ట. ఆ మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటిది చేస్తూ పోతే, జగన్మోహన్ రెడ్డి గారిని నువ్వు ఈ రాష్ట్రాన్ని నష్టాల్లోకి తీసుకెళ్ళావు, ఈ రాష్ట్రం మొత్తం అప్పుల్లో కూరుకుపోయింది, ఇతని వల్ల మొత్తం సైకో, ఇతని పరిపాలన చేత కాదంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు బిడ్డలకి అమ్మఒడి ఇస్తానంటే ఇద్దరికి ఇస్తే కష్టమవుతుందని ఒకళ్ళకి ఇస్తానంటే ఒకళ్ళు కూడా ఎందుకు ఇస్తావు నువ్వు, అమ్మఒడి ఎందుకు ఇస్తావు వాళ్ళకి అని జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టి వేసిన వాళ్ళు చంద్రబాబు నాయుడు ఈరోజు ఏం చెప్తున్నాడంటే, మీరు ఎంతమంది అయినా పిల్లలు కానండి అందరికీ అమ్మఒడి ఇచ్చేస్తానన్నాడు. ఆయనకి మాత్రం ఒకనే కంటాడట.